హలో ఫ్రెండ్స్, మీ అందరికీ శుభం జరగాలని కోరుకుంటూ వరలక్ష్మి వ్రతం శుభాకాంక్షలతో మరో కొత్త వీడియోతో మీ ముందుకు వచ్చేసిందండి మన ఛానల్. రోజు మనం ఈ వీడియోలో వరలక్ష్మి వ్రతం రోజు మనము తోరగ్రంథి పూజ చేసుకొని తోరాలు తయారు చేసుకొని చేతికి కట్టుకుంటాం కదండి. అవి ఎలా చేసుకోవాలి, ఎన్ని ముడులు వేసుకోవాలి, ఎన్ని పోగులతోటి చేసుకోవాలి, విశిష్టత, ఎన్ని తోరాలు ఎప్పుడు చేసుకోవాలి, ఎలా కట్టుకోవాలి, కట్టుకున్న తర్వాత ఏమి చేయాలి, మంత్రము, కట్టుకునేటప్పుడు మంత్రము, ఇవన్నీ ఈ వీడియోలో చూద్దాము ఫ్రెండ్స్. భక్తి శ్రద్ధలతో పూజిస్తే వరాల జల్లులు కురిపించే అమ్మవారు మన వరలక్ష్మి అమ్మవారు. వరలక్ష్మి వ్రతం చేసుకునేటప్పుడు తప్పకుండా తోరగ్రంథి పూజ చేసుకొని తోరాలు చేతికి కట్టుకొని మనం వరలక్ష్మి వ్రతం చేసుకుంటాము. తప్పకుండా అయితే కట్టుకోవాలి. అలా చేసి కట్టుకుంటేనే వ్రతం పూర్తయినట్లు. తోరం ఎందుకు కట్టుకుంటాము అంటే మా అమ్మ అనుగ్రహం మన వెన్నంటే ఉండి మనకు అన్నింటా విజయం చేకూరుతుందని ఈ వరలక్ష్మి వ్రతం రోజు తోరం కట్టుకుంటే సంతానం, సౌభాగ్యం, అష్ట ఐశ్వర్యాలు ఆ అమ్మ ప్రసాదిస్తుందని వరలక్ష్మి వ్రతం రోజు తప్పకుండా కట్టుకోవాలని మన పురాణాలు చెబుతున్నాయి. ఎలా కట్టుకోవాలా చూద్దాము ఫ్రెండ్స్. చక్కగా మనము దారం తీసుకోవాలి. మనము పూజకు వాడుకునే దారం మాత్రమే వాడుకోవాలి. లేదు అనుకుంటే కొత్తది తెచ్చుకోవాలి, పూజ కోసమని పక్కన పెట్టుకోవాలి. అది తెల్ల దారం ఉండాలండి. లావుదైనా వాడుకోవచ్చు, మనము దారపు రీలు ఇలాంటిది మిషన్కి వాడుకునేదైనా వాడుకోవచ్చు. ఇంట్లోదైతే వాడకూడదు. మనం తప్పకుండా కొనుక్కొనైనా కొత్తది తెచ్చుకోవాలి. అలా మనము ఐదు లేదా తొమ్మిది వరుసలు పోగులు తీసుకొని వరుసగా తొమ్మిది లేదా ఐదు తీసుకోవాలండి. ఎక్కడ గ్యాప్ అనేది లేకోకుండా పసుపు రాసుకోవాలి. మనము పసుపు రాసుకునేటప్పుడు పసుపులో కొంచెం రోజు వాటర్ కానీ లేదంటే మామూలు వాటర్ కానీ సువాసన కోసం జవ్వాది అయినా వేసుకోవచ్చు. వేసుకొని చక్కగా రాసుకోవాలి. మనకి తోర గ్రంథి, గ్రంథి అంటే ముడి అని అర్థం అనమాట. మనము ఈ ముడుల్ని పువ్వులకి కట్టుకుంటాం కదండి, ఆ ముడి వేసుకోవచ్చు. లేదు అనుకుంటే ఇప్పుడు నేను చూపిస్తున్నాను కదండి, ఆ విధంగా ముడిలాగా కూడా వేసుకోవచ్చు. ఒక్కొక్క ముడి దగ్గర ఒక్క ముడి మాత్రమే వేయాలి. రెండు ముడులు మూడు ముడులు కొంచెం గట్టిగా ఉండాలని అలా వేయకూడదు. మనం ముడి వేసే దగ్గర అంతా కూడా కుంకుమ బొట్టు పెట్టుకోవచ్చండి. లేదంటే మనం పువ్వులు కట్టిన తర్వాత అయినా సరే ఆ ప్రతి ముడి దగ్గర కుంకుమ పెట్టాలన్నమాట. అట్లా మనకి కన్వీనియంట్ని బట్టి తప్పకుండా కుంకుమ అయితే ప్రతి ముడి దగ్గర పెట్టుకోవాలి. ఈ విధంగా ప్రతి ముడి దగ్గర కూడా మనము ఏమేమి కట్టుకోవచ్చు అంటే తొమ్మిది రకాల పువ్వులు, లేదంటే తమలపాకు, మామిడి ఆకులు, ఇలా తొమ్మిది ముడుల దగ్గర కూడా మీకు ఉన్న దాన్ని బట్టి కట్టుకోవచ్చు. లేదు తొమ్మిది ముడులు వేసుకుంటాము కదండి, మధ్యలో ఎక్కువ పువ్వులు లేవు మా దగ్గర, ఆకులు లేవు అనుకున్న వాళ్ళు మధ్యలో మూడు దగ్గర మూడు ముళ్ళ దగ్గర పువ్వులు కానీ తమలపాకులు మామిడి ఆకులు కట్టుకొని మిగిలిన దగ్గర ముడులు వేసుకొని కుంకుమ బొట్లు పెట్టుకోవచ్చు. లేదు అసలు మా దగ్గర అన్ని పువ్వులు లేవు అనుకున్నారనుకోండి, ఒక్క ముడి దగ్గర ఒక పువ్వు కట్టుకొని మిగిలిన దగ్గర ముళ్ళు వేసుకోవచ్చు. ఎన్ని తోరాలు చేసుకోవాలి అంటే తప్పకుండా అయితే మూడు తోరాలు చేసుకోవాలి. లేదు వచ్చిన ముత్తైదువులందరికీ ఇవ్వాలి, ఇంట్లో అందరము కట్టుకుందాం అనుకున్నారనుకోండి, మనము అన్ని తోరాలు చూసుకొని తయారు చేసుకోవాలి. తప్పకుండా అయితే మూడు అనేది మనము ఉంచుకోవాలండి, మూడు చేసుకోవాలి. అయితే పండగ రోజు మనకి వ్రతం చేసుకునే రోజు చాలా పనులు ఉంటాయి, హడావిడిగా ఉంటుంది.
అంత టైము ఉండదు అట్లా అనుకుంటాము కదండి. అట్లాంటప్పుడు ఎందుకంటే ఆ రోజు మనకి ప్రసాదాలని, అలంకరణ అమ్మవారిని చేసుకోవడం, అన్నీ సర్దుకోవడం, ఇలా చాలా పనులు ఉంటాయి కాబట్టి ఈ తోరాలు అని అంటే దారపు పోగులతోటి చేసుకుంటాము కదా, అవి ముందు రోజు తల స్నానం చేసిన తర్వాత పోగులకి పసుపు రాసి ఉంచుకొని వ్రతం రోజు పూలు కట్టుకోవచ్చండి. కానీ ముందు రోజే పువ్వులతోటే తోరాలు కట్టి సిద్ధమైతే చేసుకోకూడదు. పోగులు అవన్నీ రెడీ చేసి ఉంచుకొని పూజ రోజు మనము ముడులు వేసుకొని చేసుకోవడం కొంచెం ఈజీగా ఉంటుంది కాబట్టి అలా చేసుకోవచ్చు. మనం చేసుకున్నటువంటి తోరాలని అమ్మవారి ముందు పెట్టి మనకి వ్రత కథ బుక్కులో తోరగ్రంథి పూజ వస్తుంది కదండి, అప్పుడు పూజ చేస్తూ మనము అక్షింతలు చేతిలో వేసుకొని ఒక్కొక్క గ్రంథి అంటే ముడి దగ్గర కూడా ఒక్కొక్క మంత్రం చదువుతూ అక్షింతలు వేస్తూ పూజ చేసుకోవాలి. ఆ మంత్రం ఇప్పుడు చెప్తాను. ఓం కమలాయై నమః ప్రథమ గ్రంథిం పూజయామి. ఓం రమాయై నమః ద్వితీయ గ్రంథిం పూజయామి. ఓం లోకమాత్రే నమః తృతీయ గ్రంథిం పూజయామి. ఓం విశ్వజనత్యై నమః చతుర్థ గ్రంథిం పూజయామి. ఓం మహాలక్ష్మ్యై నమః పంచమ గ్రంథిం పూజయామి. క్షీరాబ్ది తనయాయై నమః షష్ఠి గ్రంథిం పూజయామి. ఓం విశ్వసాక్షింత్యై నమః సప్తమ గ్రంథిం పూజయామి. ఓం చంద్ర సహోదర్త్యై నమః అష్టమ గ్రంథిం పూజయామి. ఓం హరివల్లభాయై నమః నవమ గ్రంథిం పూజయామి. గ్రంథి పూజ ముగిసిన తర్వాత మనము తోరం అమ్మవారి ఫోటో దగ్గర, లేదు అనుకుంటే కలశం దగ్గర, అమ్మవారికి పెట్టిన వాయినం దగ్గర అయినా పెట్టుకోవచ్చు. ఒక తోరం తీసుకొని శ్లోకం చదువుతూ బధ్నామి దక్షిణ హస్తే నవసూత్రం శుభప్రదం పుత్ర పౌత్రాభివృద్ధించ మమ సౌఖ్యం దేహిమే రమే అనే శ్లోకాన్ని చదువుతూ మీ భర్త గనక అందుబాటులో ఉంటే భర్తతోటే కట్టించుకోవాలండి. అందుబాటులో లేకపోతే ఇంట్లో అమ్మ కానీ అత్త కానీ ఉంటే వాళ్ళతో, లేదా వచ్చిన ముత్తైదువుల్లో పెద్దవారు ఉంటారు కదండి వాళ్ళతోటి కానీ, అది కూడా అందుబాటులో లేకపోతే మనం మనమే కానీ ఈ శ్లోకాన్ని చదువుతూ కట్టుకోవాలి, కట్టించుకోవాలి. ఒక తోరాన్ని వాయినంలో పెట్టి మీ ఇంట్లో ఉన్న పెద్దవారికి కానీ వచ్చిన ముత్తైదువుల్లో పెద్దవారికి కానీ పూజ అయిన తర్వాత అమ్మవారి దగ్గర పెట్టిన తోరాన్ని ఇంట్లో చిన్నపిల్లలు ఉంటే పిల్లలకు కట్టుకుంటే చాలా అంటే చాలా మంచిది. తోరాన్ని ఎప్పుడు తీయాలంటే పూజ చేసుకున్న రోజు అయితే తీయకూడదండి, రాత్రికి నిద్ర చేయాలి. ఆ తర్వాత రోజు మనము పూజ అంతా అయిన తర్వాత దీపం కొండెక్కాక అన్నీ కదిలిస్తాం కదండి, అంతా అయిన తర్వాత అప్పుడు తీసి పచ్చని చెట్టు మీద కానీ లేదంటే ఎవరు తొక్కని ప్లేస్లో కానీ లేదా కాలువలో కానీ కలపాలి. తెలిసింది కదా ఫ్రెండ్స్, తోరం గురించి ఎలా చేసుకోవాలి దానికి సంబంధించి అన్నీ మీకు క్లియర్గా అర్థమైనాయి అని అనుకుంటున్నాను. మీకు ఇంకేమైనా డౌట్స్ ఉంటే కామెంట్ సెక్షన్లో అడగండి, రిప్లై ఇస్తాను. నా ఈ వీడియో మీకు కొంచెమైనా యూజ్ అయినట్లు అనిపిస్తే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేసినట్లయితే నేను అప్లోడ్ చేసిన ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ వస్తుంది ఫ్రెండ్స్. వరాల జల్లులు కురిపించే వరలక్ష్మి అమ్మవారి అనుగ్రహంతో మీకు అన్నింట విజయం చేకూరాలని కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. Thanks for watching.